హలో అండి, welcome to my YouTube channel RamyaBharath vlogs. So మా అమ్మకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఇంట్లో చిన్న చిన్న ప్లాంట్స్ పెంచుతూ ఉంటారు. అవి కూడా అన్నీ మనకి యూజ్ అయ్యేవే ఉంటాయి. సో ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి, వాటి యూజెస్ ఏంటి మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో that మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇదైతే అందత్కుల తీగ. ఇది నార్మల్గా ఏదన్నా బోన్ క్రాక్ అయినా లేదంటే ఫ్రాక్చర్ అయినా కూడా డాక్టర్ ఇచ్చే సప్లిమెంట్స్తో పాటు ఇది కంటిన్యూస్గా రసం చేసుకొని తాగితే హీలింగ్ ప్రాసెస్ అనేది తొందరగా జరుగుతుంది అంటారు. సో ఇదైతే దానికోసం యూజ్ చేస్తారు. నార్మల్గా తిన్నా కూడా బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదైతే ప్రతి ఒక్కరింట్లో మ్యాండేటరీగా ఉండే ప్లాంట్, అదే తులసి ప్లాంట్. అండ్ నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇదైతే వామాకు మొక్క. దీన్ని పచ్చడి చేసుకుంటారు, బజ్జీలు చేసుకుంటారు, లేదంటే గారెలు చేసుకునేటప్పుడు వేస్తారు, అప్పాలు చేసేటప్పుడు. సో దానికి యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇలా నార్మల్గా బాక్సెస్లో పెట్టారనమాట అలోవెరా. అలోవెరా అనేది ప్రతి ఒక్కరింట్లో కామన్గా ఉండే ప్లాంట్. అండ్ ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ వీటి బెనిఫిట్స్ కూడా తెలుసు. హెయిర్కి యూస్ చేస్తారు, ఫేస్కి యూస్ చేస్తారు. And next snake plant, most oxygen producing plant కదా. సో ఇదైతే పక్కా అందరింట్లో ఉండాలి, ఉంటేనే కొంచెం మనకు కూడా యూస్ఫుల్ ఉంటుంది కదా. సో నెక్స్ట్ ఇన్సులిన్ మొక్క. ఇది డయాబెటిక్స్ ఉన్న వాళ్ళు డైలీ ఒక ఆకు అలా తీసుకొని నమిలితే మాత్రం కొంచెం వాళ్ళకి హెల్త్ అనేది బాగుంటుంది. సో దానికోసం ఇన్సులిన్ అనేది యూస్ చేస్తారు. నెక్స్ట్ ఇది nalleru. ఈ nalleru కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే ప్లాంట్. దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక రీల్ పోస్ట్ చేశాను పచ్చడి ఎలా చేయాలి అనేసి. అండ్ నెక్స్ట్ ఇదైతే ఇంకొక type of tulsi plant. So tulsi plants చాలా ఉంటాయి కదా, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అలా. సో అలాంటి టైప్లో ఇది కూడా ఒకటి. ఫస్ట్ ఏమో గ్రీన్ కలర్, ఇదేమో కొంచెం బ్రౌనిష్ కలర్లో ఉంది తులసి చెట్టు. సౌండ్స్ ఒక్కసారి వినండి. నెక్స్ట్ అయితే రణపాల. ఇది కిడ్నీ స్టోన్స్కి యూజ్ చేస్తారు. చాలా ఈజీగా పెరిగే మొక్క అండ్ ఎక్కువ మనం టేక్ కేర్ చేసే అవసరం కూడా ఉండదు దీనికి. నెక్స్ట్ అయితే ఇది ఎన్నాద్రి అంటారు. సో ఈ ప్లాంట్ వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీన్నైతే మేము బజ్జీలా చేసుకుంటాము, అమ్మ చేస్తుంది అనమాట బజ్జీలా, చాలా క్రిస్పీగా మంచిగా వస్తాయి. సో ఇవి నార్మల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే మొక్కలు. ఇలా చిక్కుడు చెట్టు కూడా ఉంది. చిక్కుడు చెట్టు ఇట్లా పాకుతూ ఉంటుంది అనమాట తీగ.
ఇదే ఎన్నాద్రి లీవ్స్. సో దీంతో బజ్జీలు ఎలా చేయాలో చూద్దాము. నార్మల్గా మనం బజ్జీ పిండి తడుపుకుంటాం కదా, అలానే మిక్స్ చేసేసుకొని బజ్జీలా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. సో ఏ ఫామ్లో తినాలో తెలియకపోతే, తెలియని వాళ్ళకైతే ఇది నేను చూపిస్తున్నాను. ఇలా బజ్జీలా చేసుకొని తినొచ్చు. కొంచెం స్నాక్స్ లాగా ఈజీగా పోతుంటాయి మనకి అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి. సో ఇదండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే మొక్కలు అండ్ వాటి యూజెస్. మీకు కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. So see you in the next video. Please do like, share and subscribe to my YouTube channel. Take care. Bye.